హలో ఎవ్రీవన్, నా పేరు Lakshmirajasekhar. నేను ఎనర్జీ కాంగెన్ వాటర్ ఇండిపెండెంట్ డిస్ట్రిబ్యూటర్ని అండ్ సర్టిఫైడ్ యోగా ట్రైనర్ని. ఈరోజు మనం వాటర్ ఎలా తాగాలి అనే దాని గురించి తెలుసుకుందాం. వాటర్ జస్ట్ వాటరే కదా అనుకుంటాం, కానీ మన శరీరానికి కొన్ని వందల రకాల వ్యాధుల నుంచి ప్రొటెక్ట్ చేయడానికి, ప్రివెంట్ చేయడానికి వాటర్ మనకి మెడిసిన్ లాగా ఉపయోగపడుతుంది. అయితే మనం తాగే వాటర్ ఎప్పుడు కూడా నిల్చొని కాకుండా కూర్చొని తాగాలి. అండ్ వాటర్ తాగే మెథడ్ కూడా ఇలా ఎత్తి పట్టుకొని కాకుండా జస్ట్ ఇలా సిప్ చేస్తూ వాటర్ తీసుకోవాలి. మనమున్న ప్రతి 20 కేజీల బరువుకి 1 లీటర్ చొప్పున వాటర్ తీసుకోవాలి. సో యూరిన్కి వెళ్ళినప్పుడు yellow colour, dark yellow colour urine వస్తుంది అంటే మన బాడీ ఇంకా డిహైడ్రేషన్లో ఉన్నట్లే, వాటర్ సరిపోవట్లేదు అని అర్థం. అండ్ మార్నింగ్ టైం ఎక్కువ వాటర్ కన్జ్యూమ్ చేయాలి. అండ్ ఈవినింగ్కి వచ్చేటప్పటికి వాటర్ కన్జంప్షన్ తగ్గించాలి. లైక్ అది ఎలా ఉండాలి అంటే పిరమిడ్ మెథడ్లో ఉండాలి. దానివల్ల ఏమవుతుంది అంటే నైట్ టైం కిడ్నీకి రెస్ట్ దొరుకుతుంది. దానివల్ల అది రీజనరేట్ చేసుకొని మళ్ళీ హెల్తీగా వర్క్ చేయగలుగుతుంది. ఎక్కువ స్ట్రెయిన్ ఇస్తే కూడా మనం ఎక్కువ రోజులు పని చేయగలుగుతామా? చేయలేము. సో కిడ్నీ కూడా అంతే, దానికి కొంత రెస్ట్ ఇవ్వాలి. అండ్ మనం ఫుడ్ తిన్న గంట తర్వాత వాటర్ తాగడం ద్వారా మనం తిన్న ఫుడ్లో ఉన్న క్వాలిటీ న్యూట్రియంట్స్ని, విటమిన్స్, ప్రోటీన్స్ని, మినరల్స్ని మన సెల్స్కి తీసుకెళ్ళడానికి ఆ వాటర్ ఉపయోగపడుతుంది. మనం నైట్ నిద్రపోయే ముందు ఒక గ్లాస్ వాటర్ తాగడం ద్వారా హార్ట్ అటాక్స్ రాకుండా బాడీని నైట్ టైం హైడ్రేట్గా ఉంచడానికి ఉపయోగపడుతుంది. సో మోర్ ఇన్ఫర్మేషన్ కోసం కాంటాక్ట్ చేయండి Lakshmirajasekhar.